హాయ్ అండి, welcome back to our channel. Guys, మీరు ఎవరైనా ఛానల్ ఇప్పుడు చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు, అందరికీ కూడా హాయ్. సో తప్పకుండా మీరు ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇదిగోండి, కట్ చేస్తే ఇంకే టుడే వైజాగ్ వెళ్దాం అనుకున్నాం వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. అంటే హెల్త్ చెకప్ కోసం వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా నేను పూజ చేసుకుని బయలుదేరుతాం అనమాట. ఇంకా శాలిని దగ్గర కూడా వెళ్దాం అనుకుంటున్నాం. శాలిని చూసేసి అక్కడ అమ్మకి కూడా చెకప్ చేయించాలనుకుంటున్నాం అనమాట. వైజాగ్ వెళ్దాం అనుకుంటున్నాము. మా మదర్ వచ్చేసి పినాక్లేలో వాడతారనమాట. సో అక్కడికి వెళ్ళాలి. చాలా సిటీకి అవతలకి వెళ్ళిపోవాలన్నమాట. మన కాలేజ్ కూడా సిటీకి అవతల
ఆనందపురం దాటి ఆనందపురం దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట వైజాగ్లోని. సో అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాము. వెళ్ళేసి ఇంకా అక్కడే శాలినికి కొంచెం దగ్గరలోనే శాలిని కూడా ఉంది కాబట్టి శాలిని దగ్గర కూడా వెళ్ళాలనుకుంటున్నాము ఈరోజు. సో ఇంకా పనులు అయితే ఎర్లీగా లేచి పనులన్నీ అయిపోయాయి. ఇంకా ఇంకా బయలుదేరాలనుకుంటున్నాం అనమాట. ఇంట్లో అయితే ఇలా పూజ చేస్తాను. ఇంకా నేను సింపుల్గా పూజ చేసుకున్నాను అనమాట. ఇంక ఈరోజు మార్నింగ్ దీపం పెట్టేసాను. తక్కువ తక్కువ ఆయిల్ వేసాను అనమాట. యాక్చువల్లీ మర్చిపోయాను అనమాట, గుర్తులేదు. అందుకనేసి కామాక్షి దీపంలో కొంచెం ఎక్కువ ఆయిల్ వేస్తాను.
తర్వాత కొంచెం కొంచెం వేసాను, ఇంకా అయిపోతుంది రండి వెళ్ళేటప్పటికి. ఇంక ఈరోజు బూరెలు పంపించారు మా వాళ్ళు, నైవేద్యం పెట్టాను. ఇదిగోండి ఇంకా ఎలాగైంది. ఇంకా చెప్పాను కదా, ఇంకా ఈరోజు మాకు అనుకోకుండా అక్కడ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం వారిది వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టారనమాట వైజాగ్లోని. కొండ మీద కట్టారు. కొండ మీద ఎత్తైన కొండ కొండ మీద వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా ఆహ్లాదకరంగా ఉందన్నమాట అక్కడ టెంపుల్. ఇంక ఈరోజు అనుకోకుండా మాకు అక్కడికి వెళ్ళడం అయిందనమాట, అది కూడా షేర్ చేశాను నేను. సో ఇదిగోండి ఇంకా చెకప్ అయిపోయింది అనమాట మాది. హాస్పిటల్ పని తొందరగా అయిపోయింది అనమాట. సో అంతా ఎర్లీగా అయిపోయింది. ఇదిగోండి ఇంకా మేము కొండ మీదకి ఎక్కుతున్నాము. ఇంకా ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారనమాట. ఇక్కడ పద్మావతి దేవి ఉంది ఇక్కడ. ఇంక ఇక్కడికి మాకు అనుకోకుండా ఈ దర్శనం దక్కింది. ఇంక ఈరోజు దట్టు ఏంటంటే చాలా ఖాళీగా కూడా దొరికిందనమాట మాకు, చాలా ఖాళీగా ఉంది.
వైజాగ్కి అవుట్స్కట్స్లో ఉందన్నమాట, ఆనందపురం దగ్గరలో ఉంది టెంపుల్. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళది సంబంధించిన టెంపుల్ అనమాట. ఇంకా కొండ మీద వెంకటేశ్వర స్వామి ఇక్కడ వాతావరణంలో కొలువు తీరున్నాడు అనమాట వెంకటేశ్వర స్వామి. ఎదురుగా బీచు, కొండ, చుట్టూ సిటీ, చాలా బాగుందన్నమాట. ఇంకెంత బాగుందంటే అంత బాగుంది వాతావరణం. అసలు అనుకోకుండా వచ్చామన్నమాట ఇక్కడికి.
సో ఇది అనుకుంటున్నాం అనమాట, ఈ టెంపుల్కి వద్దాం వద్దాం అనేసి. ఈరోజు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్స్పెక్ట్ చేసి ఉంటే అసలు చక్కగా మంచిగా చీరలు అవి కట్టుకుని వద్దాం మేము. హాస్పిటల్ కన్నా క్యాజువల్గా వచ్చాం అనమాట. చూస్తే సడన్గా మాకు స్వామి దర్శనం ఇచ్చాడు. దట్ ఏంటంటే చాలా ఖాళీగా దొరికిందనమాట దర్శనం కూడా. అంటే లోపల కెమెరాస్ అవి అలౌ లేదనమాట. ఇంకా అందువల్ల ఇంకా లోపల ఏం తీయలేదు. ఇంకా అసలు అక్కడ వరకు తీయడమే అసలు చిరాకుగా అనిపిస్తుంది. కొంచెం ఫోన్లు పట్టుకొని ఇంత దూరం వచ్చిన తర్వాత దేవుణ్ణి కొంచెం ప్రశాంతంగా దర్శనం చేసుకోకుండా అనేసి. సో ఇంకా లోపల పెట్టేశాను. పెట్టేసి ఇంకా
పట్టేసుకో సరిపోతుంది.
ఇది ఇక్కడ ఇక్కడ మేము కూర్చున్న టెంపుల్ ఏంటంటే ఇది పద్మావతి అమ్మవారు అనమాట. పక్కన వెంకటేశ్వర దేవ స్వామి దేవాలయం, పక్కనేమో సేమ్ తిరుపతిలో మన స్వామి ఎలా ఉంటారో అలానే ఉన్నారనమాట. ఇంకా గుడంతా కర్పూరం వాసన, పచ్చ కర్పూరం వాసన ఎంతో ఆహ్లాదకరంగా ఉందన్నమాట. అసలు కదలబుద్ధి కాలేదు. తులసి పచ్చ తులసి పచ్చకర్పూరం వాసనతో చాలా పరిమళంగా ఉందన్నమాట. చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం అయితే, చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడంతా కూడా నారాయణ మంత్రం వినిపిస్తూ అలాగా చెవులో పడుతూ ఉందన్నమాట. ఇంకెలా బయట అంతా కవర్ చేశాను. ఇదిగోండి ఇంకెలా చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా చాలా బాగుంది. మాకు ప్రసాదం కూడా దొరికిందనమాట. దట్టు ఏంటంటే ఈరోజు చాలా ఖాళీగా ఉందన్నమాట. కార్తీక మాసం అయింది కదా, అయిన వెంటనే ఈరోజు ఎందుకో తెలియదు కానీ ఇంకా ఇలా వెళ్ళగానే ఇంకా దర్శనం అయిపోయిందనమాట. ఇంకా బాగుంది స్వామి అంటే ఇంకా తిరుపతిలో మనకి స్వామి ఎలా ఉంటారో అలా ఉన్నారనమాట. పద్మావతి అమ్మవారు, వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారనమాట. ఇంక ఇక్కడ
ఓకే ఓకే తీసా.
బయలుదేరిపోతున్నామండి. ఇంకా కట్ చేస్తే ఇంకా ఋషికొండను తవ్వారు, ఋషికొండను తవ్వారు మనం ఈ మధ్య న్యూస్లో వింటున్నాం కదా. ఇదిగో ఇదే ఋషికొండ అనమాట. తవ్వేసి శుభ్రంగా మంచిగా కనిపించకుండా మనకి పక్కన సైడ్లో కనిపిస్తుంది చూడండి. ఇదిగోండి మన దేవస్థానం దాటుతున్నాము. ఇంగో ఇదిగోండి ఇంక ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి శుభ్రం తవ్వుకుంటూ వెళ్ళిపోయి గ్రీన్ మ్యాట్ వేసారనమాట. ఆ చాలా రోజుల దాకా బయటకు రాలేదు, కొన్ని రోజులకి తర్వాత బయటకు వచ్చిందనమాట. ఇది అంతా గ్రీనరీగానే కనిపిస్తుంది కదా, అంతా పెద్ద పట్టించుకోవడానికి కూడా ఫ్లోలో వెళ్ళిపోతుంది. అది అంతా పచ్చపచ్చగా కనిపిస్తుంది. పర్టికులర్గా చూస్తే తప్పితే కొన్నాళ్ళకి కానీ బయటకు రాలేదు. తవ్వే శుభ్రంగా గ్రీన్ మ్యాట్ కనిపించకుండా వేస్తారనమాట మన గవర్నమెంట్. ఇదేమో సీఎం క్యాంప్ ఆఫీస్ అనమాట. సీఎం గారు కట్టుకుంటున్నారు కట్టుకుంటున్నారు అంటున్నారు కదా, ఆ ఎదురుగా బీచ్, ఇక్కడ కొండ, తర్వాత చుట్టూ వాతావరణం చాలా బాగుందన్నమాట. ఇక్కడ కట్టుకున్నారు సీఎం క్యాంప్ ఆఫీస్. ఇదంతా కంప్లీట్ అవ్వచ్చింది అనుకుంటాను. ఇదంతా క్లోజ్ చేసింది బిల్డింగ్ అయితే కంప్లీట్ అవ్వచ్చింది అనుకుంటా. ఇదిగోండి ఇంకా ఇదే అనమాట ఋషికొండ, ఈ మన సీఎం గారి క్యాంప్ ఆఫీస్ అనమాట. ఇంకా దాటుతున్నాము. ఇంకా టెంపుల్కి దగ్గరలోనే ఇదంతా ఉందన్నమాట. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching. Take care. Bye.